ఇప్పుడు నేను ఒక విఘ్నేశ్వరుని షడక్షర మంత్రం ఒకటి మీకు చెప్తాను. ఆ మంత్రం అనుకోవడం వల్ల, ఎప్పుడు స్మరించడం వల్ల మీకు దారిద్ర్య బాధలు అనేవి ఉండవు, దారిద్ర్యాన్ని నిర్మూలిస్తుంది. అలాగే మీ మనసులో ఉన్న అభిష్టాలన్నీ నెరవేరుతాయి, సర్వ కార్యాలు నిర్విఘ్నంగా నెరవేరుతాయి. అదేమంటే ఆ మంత్రం ఏమంటే వక్రతుండాయ హుం, వక్రతుండాయ హుం అనే మంత్రం మీరు ఎప్పుడూ సర్వదా మిమ్మల్ని రక్షిస్తూ ఉంటుంది. నిర్విఘ్నంగా అన్ని కార్యాలు నెరవేరుతాయి. ఎప్పుడు మనసులో అనుకుంటూ ఉండండి, మీ మనసులో ఉన్న అన్ని కోరికలు నిర్విఘ్నంగా నెరవేరుతాయి, మీ అభిష్టాలు నెరవేరుతాయి, దారిద్ర్యాన్ని నిర్మూలిస్తుంది. ఆ విఘ్నేశ్వరుడు, ఆ గణపతి దయ వలన మీకు అన్ని అనుకూలంగా జరుగుతాయి, నిర్విఘ్నంగా జరిగిపోతాయి. కాబట్టి ఎవరైనా పిల్లలు, పెద్దలు ఎవరైనా అనుకోవచ్చు. మృత్తిక అంటే ఏంటో తెలుసా? చాలామందికి తెలిసే ఉండొచ్చు, కొంతమందికి తెలియకపోనవచ్చు. మృత్తిక అంటే మన్ను అని అర్థం. మట్టిని మృత్తిక అంటారు. సప్త మృత్తికలు చాలా శ్రేష్టమైనవి అని అంటూ ఉంటారు పెద్దలు. ఈ సప్త మృత్తికలు ఏవి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. 1 రాజవీధిలోని మన్ను, 2 ఏనుగు తొక్కిన మన్ను, 3 గుర్రం తొక్కిన మన్ను, 4 గోధూళి అంటే గోవు తొక్కిన మన్ను, 5 పుట్టమన్ను, 6 తులసి చెట్టు మొదల్లోని మన్ను, 7 ఉసిరిక చెట్టు మొదల్లోని మన్ను. ఈ 7 మృత్తికలు చాలా శ్రేష్టమైనవండి. మనం ఏదైనా పూజలకు ఉపయోగించాలి అంటే చాలామంది పుట్టమన్నే కాదు పుట్టమన్నే అని చెప్తుంటాం కదా. ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడా చాలా శ్రేష్టమైనవి. ఈ మన్నులు కూడా మనము ఉపయోగించవచ్చు. అప్పుల బాధలు ఎక్కువగా ఉండి అప్పులతో సతమతమవుతూ ఉంటే ఈ చిన్న మంత్రం జపించండి. ఇది ఎప్పుడూ జపించటం వలన అమ్మవారి అనుగ్రహం కలిగి అమ్మ దయ వలన మీకు అప్పుల బాధ నుండి విముక్తి కలుగుతుంది. ఆ మంత్రం ఏమిటంటే కరాళవదనం ఖడ్గచర్మ శూలవరాన్వితం నీలసింహాసనస్థంచ ధ్యాయే ద్రాహు ప్రశాంతయే. ఈ మంత్రం కనుక ఎప్పుడు మనసులో ధ్యానిస్తూ పఠిస్తూ ఉంటే మీకు అప్పుల బాధ నుండి విముక్తి అనేది లభిస్తుంది. అమ్మవారి అనుగ్రహం వలన మీకు ధనప్రాప్తి కలిగి మీకు అప్పులు అనేవి తీరిపోతాయి. కాబట్టి తప్పకుండా ఇది మనసులో ధ్యానిస్తూ ఉండండి. అప్పుల బాధలు ఎక్కువగా ఉన్నవారికి తప్పకుండా విముక్తి అనేది కలుగుతుంది.
మనం భోజనం చేయడానికి ఉపయోగించే పళ్ళెం అంటే అది పళ్ళాన్ని, అట్లాంటి పళ్ళాన్ని వెండి పళ్ళెం, వెండితో పళ్ళెం తయారు చేయించుకొని ఆ వెండి పళ్ళెంలో మధ్యలో శ్రీం అని చెక్కించుకొని నాలుగు పక్కల క్లీం అని చెక్కించుకొని ప్రతిరోజు మనం భోజనం చేసేటప్పుడు దానికి ముమ్మారు నమస్కరించి అందులో భోజనం వడ్డించుకొని తిన్నట్లయితే అది అక్షయ పాత్రలాగా అవుతుంది. ఎంతమందికైనా మనము భోజనం పెట్టే శక్తి మనకు వస్తుంది. కోరిన కోరికలు నెరవేరుతాయి. తర్వాత మనకు అన్న వస్త్రాలకు లోటుండదు. ఈ విధంగా చేయడం వలన చాలా మంచిది. ప్రతిరోజు వెండి పళ్ళెంలో అలా ఆ విధంగా నేను చెప్పినట్టు చెక్కించుకొని భోజనం చేయడం వలన అది అక్షయ పాత్రలాగా వెలుగొందుతుంది. మీకు అన్న వస్త్రాలకు లోటు లేకుండా ఎంతమందికైనా మీరు భోజనం పెట్టగలిగే స్థితికి వచ్చేస్తారు. మీ ఇంట్లో మీ గృహానికి ఎదురుగా అంటే మీ సింహద్వారానికి ఎదురుగా కానీ, లేదంటే మీ ఇంటికి ఆ సైడ్ కానీ, అటుపక్క కానీ ఇటుపక్క కానీ ఆముదం చెట్టు కానీ, బొప్పాయి చెట్టు కానీ, లేదంటే పత్తి చెట్టు కానీ, లేదా అరటి చెట్టు కానీ ఉండకూడదండి. ఒకవేళ ఉన్నట్లయితే చాలా అరిష్టము. మీ ఇంట్లో అభివృద్ధి అనేది ఉండదు. కాబట్టి ఆ చెట్లు లేకుండా చూసుకోండి. మంచి చెట్లను పెంచుకోవాలి కానీ ఇలా అరిష్టం ఉండే చెట్లను పెంచుకోకూడదు. వెనక వైపు వేసుకోవచ్చు కానీ ఇంటి ముందర కానీ ఇంటి ప్రక్కన కానీ వేసుకోకూడదు ఇలాంటి చెట్లు. అవి జాగ్రత్తగా చూసుకొని పెంచుకోండి. మీరు ప్రయాణించే వాహనానికి ఎటువంటి ఆకస్మిక ప్రమాదాలు జరగకుండా ఉండాలంటే ఒక నల్లని వస్త్రం తీసుకొని అందులో నల్లని నువ్వులు కొద్దిగా, నల్లని మినుములు అంటే ఉద్దుల్నే మినుములు అంటారు కదా, నల్లని మినుములు పొట్టు ఉన్నవి, ఆ మినుములు కొద్దిగా వేయాలి. తర్వాత ఒక చిన్న ఒక్క ఒకటి, కొద్దిగా సింధూరము, అలాగే ఒక చిన్న పటిక ముక్క వేసి అందులో మూటగా కట్టాలి. ఆ నల్ల వస్త్రాన్ని మూటగా కట్టి మీరు ప్రయాణించే వాహనానికి ముందర కట్టాలి. వాటిని ఆ మూటను ముందర కట్టుకుంటే ఎటువంటి ఆకస్మిక ప్రమాదాలు మీ దరి చేరకుండా ఉంటాయి. శక్తి స్వరూపిణి అయిన పార్వతీదేవి ఆలయాల్లో ప్రతి శుక్రవారం కానీ లేదా మంగళవారాల్లో మీరు సాయంత్రం పూట్ల సాయంత్రం సమయంలో నిమ్మకాయ దీపాలు వెలిగించడం వలన శుభ ఫలితాలను పొందవచ్చండి. అలాగే మీ మనసులో ఏదైనా తీరని కోరిక ఉన్నట్లయితే ఆ కోరిక నెరవేరడానికి ఇన్ని వారాలు అనుకొని ముక్కుకొని మనసులో అనుకొనేసి మీరు నిమ్మకాయ దీపాలు సాయంత్రం సమయంలో వెలిగించండి. అంటే 5 మంగళవారాలు కానీ, లేదంటే 5 శుక్రవారాలు కానీ, లేదా 7 లేదా 9 ఇలా అనుకొని మీరు వెలిగించినట్లయితే మీ మనసులోని కోరిక త్వరగా నెరవేరడానికి ఆస్కారం ఉందండి. అలాగే సుమంగళులకు అంటే దీపారాధన చేసిన అనంతరము సుమంగళులు అంటే ముత్తైదువులకు పసుపు, కుంకుమ, గాజులు మీరు సమర్పించినట్లయితే చాలా త్వరగా మంచి ఫలితం లభిస్తుంది. అలాగే వడపప్పు, పానకము, మజ్జిగ కూడా సమర్పించుకుంటే చాలా మంచి. మన చేతికి ఉన్న 5 వేళ్ళు పంచభూతాలుగా భావించినప్పటికీ బొటన వేలు దైవాన్ని, చూపుడు వేలు ఆత్మను, మధ్య వేలు అహంకారాన్ని, ఉంగరపు వేలు కర్మను, చిటికెన వేలు మాయను సూచిస్తాయి, మాయను తెలియజేస్తాయి. కాబట్టి వీటి వలన చేసే కర్మలు, అంటే మన చేతుల ద్వారా చేసే కర్మలు తొలగించుకోవడానికి మనకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకు, మనకు విద్య నేర్పిన గురువులకు, సృష్టి స్థితి లయకారకుడైన భగవంతుడికి రెండు చేతులు జోడించి నమస్కరించడం చాలా మంచిది. మనం చేతుల ద్వారా చేసుకున్న ఆ కర్మలన్నీ కూడా తొలగిపోతాయని శాస్త్రం చెప్తోంది. శక్తి స్వరూపినికి నిమ్మకాయ దీపం వెలిగించడానికి కొన్ని జాగ్రత్తలు పాటించాలండి. అవి ఏంటంటే, ఒకే ఇంటిలోని ఆడవాళ్ళు, ఒకే ఇంటిలోని స్త్రీలు నిమ్మకాయ దీపము వెలిగించకూడదండి. ఎవరో ఒక్కరు మాత్రమే వెలిగించాలి. అలాగే బహిష్టు సమయంలో కూడా నిమ్మకాయ దీపం అనేది వెలిగించకూడదు. అలాగే ఇంట్లో ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంట్లో నిమ్మకాయ దీపాలు అనేవి వెలిగించకూడదు. అమ్మవారి ఆలయాల్లో మాత్రమే నిమ్మకాయ దీపాలు అనేవి వెలిగించాలండి. అలాగే ఇతరుల ఇళ్లకు వెళ్ళినప్పుడు అక్కడ నిమ్మకాయ దీపాలు వెలిగించాలని అనుకోకూడదు, వెలిగించకూడదు, దోషము. అలాగే పెళ్లి రోజులు కానీ, పుట్టినరోజులు కానీ, పండుగ దినాలలో ఈ నిమ్మకాయ దీపాలు అనేవి వెలిగించకూడదు. ఎట్టి పరిస్థితుల్లోనూ చాలా దోషమవుతుంది, వెలిగించకూడదండి. అనారోగ్యంగా ఉన్నప్పుడు కూడా మనము అమ్మవారి గుడికి వెళ్ళి వెలిగిస్తాము అనేది కూడా తప్పేనండి. అది కూడా అలా చేయడం దోషమవుతుంది. కాబట్టి ఇవన్నీ గుర్తుంచుకోవాల్సిన విషయాలు. స్త్రీలు బహిష్టు అయిన 5వ రోజు నుండి సర్వ శుభకార్యాలలోనూ పాల్గొనవచ్చు. అలాగే మనం ఏదైనా పూజలు కానీ వ్రతాలు కానీ చేసుకుంటూ ఉండగా ఆ సమయంలో మధ్యలో, అంటే వ్రతం కానీ పూజలు కానీ మధ్యలో ఉన్నప్పుడు బహిష్టు అయితే, స్త్రీలు కనుక బహిష్టు అయినట్లయితే అప్పుడు వ్రతభంగం అయిపోతుందేమో అనేసి అనుకుంటూ ఉంటారు చాలామంది. పక్కన కూర్చునేస్తారు. కానీ వ్రతభంగం ఏమీ కాదండి, అది వ్రతభంగం అయినట్లు కాదు, మీకు పూజా ఫలితం అనేది దక్కుతుంది. మధ్యలో వ్రతభంగము అయిందని బాధపడాల్సిన అవసరం లేకుండానే మీరు పక్కన కూర్చొనేసి దేవుడికి మనస్ఫూర్తిగా దేవుణ్ణి, భగవంతుణ్ణి స్మరించుకుంటే చాలు.